లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన సుడా చైర్మన్ కోమటిరెడ్డి. సుడా నిధులతో పలు అభివృద్ధి పనులకు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ముందుగా చింతకుంటలోని వినాయకనగర్ ఇందిరమ్మ కాలనీకి వెళ్లే రోడ్డుకు పదిహేను లక్షలతో సిసి రోడ్డు నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఇరవై మూడో డివిజన్లో మహిళా కమ్యూనిటీ భవనం మరియు మురికి కాలువ నిర్మాణం, జిమ్ అన్నీ కలిపి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే పనులకు శంకుస్థాపన చేశారు. తొమ్మిదో డివిజన్లో పది లక్షలతో పద్మశాలి సామాజిక భవన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక నాయకులు ప్రజల కోరిక మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధికి సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమాలలో మడుపు మోహన్, శ్రవణ్ నాయక్, పిట్టల రవీందర్, మాజీ కార్పోరేటర్ ఆర్ష మల్లేశం, గంగుల దిలీప్, లింగ మూర్తి, కంకణాల అనిల్ కుమార్, గంగుల దిలీప్, పోరండ్ల రమేష్, వంగల శ్రీనివాస్, మాసం రమేష్, రంగా నాయక్, స్వప్న, నిర్మల, సుజాత, ఆర్పిలు విజయ లక్ష్మి, సిగిరి లక్ష్మి, శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్లో కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు పలు అభివృద్ధి పనులను సుడా నిధులకు సంబంధించి ప్రారంభ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చింతకుంట శాంతినగర్ నుంచి బీసీ హాస్టల్ వెనకాల నుంచి ఇందిరమ్మ ఇళ్లకు వెళ్లేటువంటి సీసీ రోడ్డు పదిహేను లక్షలతోటి దానికి అలా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడవ డివిజన్కి సంబంధించి స్థానిక తాజా మాజీ కార్పొరేటర్ హర్ష కిరణ్మయి మల్లేశం గారు, ఈ స్థానిక నాయకులంతా కూడా ఇక్కడ కావాలని చెప్పి ఈ పోషమ్మ టెంపుల్ పక్కకున్నటువంటి మహిళా కమ్యూనిటీ భవనానికి పది లక్షలు, అదేవిధంగా ఆ పక్కనే ఉన్నటువంటి డ్రైన్, జిమ్కు సంబంధించి ప్రస్తుతానికి ఒక పది లక్షలు కేటాయించడం జరిగింది. వీటన్నిటిని పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా మిగతా అభివృద్ధికి సంబంధించినటువంటి ఈ డివిజన్లో కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తాం. తప్పకుండా నగరంతో పాటు సుడా పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో మరి గత సంవత్సర ఎనిమిది నెలలుగా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అభివృద్ధికి సంబంధించిన నిధులు కేటాయిస్తూ ఈ స్థానిక అవసరాల మేరకు మేము ఈ పనులు చేస్తా ఉన్నాం. తప్పకుండా ఇవే కాకుండా మిగతా నిధులతో కూడా నగరంతో పాటు మిగతా ప్రాంతాలలో తప్పకుండా అభివృద్ధికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నిటి కూడా పూర్తి చేసుకుంటూ సమ్మర్లో సాధ్యమైనంత ఎక్కువ పనులు చేయడం వల్ల వర్షాకాలంకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండేవి కాబట్టి వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా వీటన్నిటికీ సాధ్యమైన తొందరలో మరి పనులు పూర్తి చేయడానికి కాంట్రాక్టర్లను ఆదేశించడం జరిగింది. త్వరలో ఇంకా మిగతా పనులు కూడా శంకుస్థాపన చేస్తామని తెలియజేస్తాం. మేడం, కోట పరిధిలోని శాంతినగర్, వినాయక్ నగర్ వెళ్ళే దారిలో గతంలో కొంత భాగం సీసీ రోడ్ వేసి మిగతాదంతా వదిలిపెట్టినటువంటి పరిస్థితులలో స్థానిక నాయకులు మడుపు మోహన్ గారు, శ్రవణ్ నాయక్ గారు, మిగతా నాయకులంతా కూడా ఇక్కడ అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో రోడ్డు ఉంది. ఇది ఎక్కువ మంది ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెగ్యులర్ గా ఈ రోడ్లో వెళ్తూ ఉంటారు, ఇబ్బందులు అవుతా ఉన్నాయి, పెద్ద ఎత్తున గుంతలు ఏర్పడాయని చెప్పి చెప్తే సుడా నిధుల నుంచి పది లక్షల రూపాయలు పదిహేను లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ పదిహేను లక్షలతో దాదాపు ఇక్కడ ఉన్న ఈ కాలనీ వరకు సీసీ రోడ్డు పూర్తవుతుంది. మరి వీళ్లకు వర్షాకాలంలో అసలు రాలేని పరిస్థితి ఉంది కాబట్టి తొందరలోనే నెల రోజుల లోపల ఈ రోడ్డు పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇలా శంకుస్థాపన చేయడం జరిగింది. చింతకుంటతో పాటు కరీంనగర్ సంబంధించినట్టు సుడా పరిధిలో కానీ కరీంనగర్ నియోజకవర్గంలో కానీ ఎక్కడైతే అత్యవసరం ఉందో అవన్నింటిని కూడా సాధ్యమైనంత మేరకు పనులు కేటాయించి నిధులు కేటాయించి పనులు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక్క సుడాతోనే కాకుండా ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి కానీ మిగతా అన్ని నిధుల ద్వారా సమగ్ర అభివృద్ధి కోసం ఇవాళ అభివృద్ధి సంక్షేమం అనేటువంటి రెండు కళ్ళుగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా పూర్తి స్థాయిలో అవసరం మేరకు ఎక్కడైతే అవసరమో కమ్యూనిటీ భవనాలు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అదేవిధంగా రోడ్స్ కావచ్చు, అన్నింటినీ కూడా సాధ్యమైనంతగా పూర్తి చేయడానికి మేము కృషి చేస్తా ఉన్నామని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా అత్యవసరమైనటువంటి పనులు సుడా నుంచి నిధులు కేటాయించడం మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
అన్న thanks.
Okay.
Tender అయిపోయింది. మీరు స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేద్దాం. మనకి లాగా
అంటే ముందర వేరే.
కొబ్బరికాయ ఆడ మళ్ళీ.